అందరికీ ధన్యవాదములు. నా పేరు Raju Yadav. నేను వేలేరు మండల పార్టీ అధ్యక్షుడిని. నేను ఈరోజు చెప్పబోయే అంశం ఏమిటి అంటే, నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ గౌరవనీయులు అద్దంకి దయాకర్ గారు నరేంద్ర మోడీ గారిని మరియు భారత ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తిని ఉద్దేశించి వాడు వీడు అని సంబోధించడం మరియు అరే రా అని ఇటువంటి ప అనకూడని పదజాలంతో ఉపయోగించుకుంటూ మాట్లాడేటువంటి ఆ యొక్క భాష చాలా బాధాకరమైన విషయము. సభ్య సమాజానికి మనం ఇస్తున్నటువంటి ఈ యొక్క మెసేజ్ అనేది మంచిది కాదు అని మీలాంటి మీ ఎమ్మెల్సీ అయినటువంటి చట్ట సభల్లో ప్రవేశించినటువంటి మీలాంటి వ్యక్తులకు ఈ యొక్క భాష తగదు అని సందర్భంగా మనవి చేస్తున్నాము. అంతేకాకుండా భారత ప్రధానమంత్రి కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా వారిని ఉద్దేశించి అటువంటి పదజాలు మాట్లాడకూడదని మా యొక్క మేము సవినయంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకు అంటే మేము భారతీయ జనతా పార్టీ వ్యక్తులం, క్రమశిక్షణ గల పార్టీ మరియు ఆ యొక్క పార్టీలో తయారైన నిర్మాణమైన వ్యక్తులం కాబట్టి మేము ఈ రకంగా మాట్లాడదలుచుకున్నాం. దాంతో పాటుగా మీ అందరికీ తెలిసిన అంశమే, ఇవాళ నే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి పెద్ద అయిన పెద్ద దిక్కైనటువంటి రాహుల్ గాంధీ గారు అయితేనేమి, అదేవిధంగా సోనియా గాంధీ గారు అయితేనేమి నేషనల్ హెరాల్డ్ కేసులో వారు చిక్కుకోవడం జరిగింది. ఆ కేసు అనేది వేసింది సుబ్రహ్మణ్యం స్వామి గారు. ఆయన దేశంలోనే చాలా పేరు పొందిన అడ్వకేటు. ఆయన ఎవరో చెప్తే వేసిన కేసు కాదు కేసు కాదు అది. చాలా మంది నాయకుల మీద మమతా బెనర్జీ అయితేనేమి, అదేవిధంగా గతంలో జయలలిత అయితేనేమి, అదేవిధంగా కరుణానిధి గారు అయితేనేమి, మాయావతి మీద అయితే చాలా మంది మీద అతను కేసులు వే కేసులు వేయడం జరిగింది. మరియు అందులో మళ్ళీ వారికి అనుకూలంగా కూడా మాట్లాడడం కూడా జరిగింది. తను అందులో భాగంగానే ఈ యొక్క కేసులు నేషనల్ హెరాల్డ్ కేసు గురించి ఆయన కేసు వేయడం జరిగింది. మీరు చట్టంలో ఏదైనా ఉండేది ఉంటే చట్ట ప్రకారంగా వెళ్ళి చట్టం ముందు మీరు చెప్పుకోండి, మేము మేము తప్పు చేసినామా తప్పు చేయలేదని చెప్పుకొని మీరు పరిశ మీరు అందులో నిర్దోషిగా బయటపడి నిర్దోషిగా బయటపడి ప్రజల ముందుకు వచ్చి ఇక మేము మేము ఈ రకంగా బయటపడని చెప్పుకొని ఈ విధంగా ఉండాలి కానీ అసలు కేసే మా మీద పెట్టకూడదని, నియంతృత్వ ధోరణి ఇలా వెళ్ళకూడదని సందర్భంగా చెప్తున్నాం. సరే, దాంతో పాటుగా మాకు మాకు కేసు అనే అంశం మీద మా మాది ఎజెండా కాదు. ముఖ్యంగా అద్దంకి దయాకర్ గారు ఇటువంటి భాషను ఇటువంటి భాషను తగ్గించుకుంటేనే మంచిది. ఎందుకంటే ఇటువంటి దుర్భాషలు ఆడుతుంటే దుర్భాషలు దుర్భాషను వినియోగిస్తేనే ఆంధ్రాలో ఎటువంటి పరిస్థితిని మనం చూసామో, గత అంత పెద్ద మెజార్టీ ఉన్న ప్రభుత్వమే కూలిపోయింది. మరి మీరు కూడా ఇటువంటి దుర్భాషలతోనే ఇటువంటి దుర్భాషలు అదేవిధంగా ఇటువంటి భాషను వినియోగిస్తే మీకు కూడా వారికతే పడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.